టీడీపీలో Kolikapudi వ్యవహారం హీట్ రగిలిస్తోంది. ఆయన అధిష్టానానికి ఇచ్చిన గడువు కాసేపట్లో ముగియనుంది. తిరువూరు టీడీపీ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే 48 గంటల్లో రాజీనామా చేస్తానని ఇప్పటికే ఆయన అల్టిమేటం జారీ చేశారు. ఈ 48 గంటల సమయం ఇవాల్టితో ముగియనుంది. దీంతో ఆయన అధిష్టానం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే Kolikapudi శ్రీనివాస్పై పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. ఏఎంసీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డిపై 48 గంటల్లో చర్యలు తీసుకోకపోతే తాను పార్టీకి రాజీనామా చేస్తానని అల్టిమేటం జారీ చేయడాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. గత 10 నెలలుగా తిరువూరులో చోటు చేసుకుంటున్న ఘటనలు, క్షేత్రస్థాయి పరిస్థితులతో పాటు Kolikapudi వ్యవహారంపై హైకమాండ్ నివేదిక కోరింది. ఎంపీ కేశినేని శివనాథ్, మాజీ మంత్రి, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త మంతెన సత్యనారాయణరాజును నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. అందరినీ కలుపుకొని వెళ్లాలని చెప్పినా ఎమ్మెల్యే తీరులో ఏమాత్రం మార్పు రాలేదని, బహిరంగ విమర్శలకు తావివ్వొద్దని చెప్పినా ధోరణి మార్చుకోలేదని అధిష్టానం అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. Kolikapudi పై వస్తున్న ఆరోపణలు, తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్న ఆయన తీరుపై పార్టీ ఇప్పటికే వివిధ మార్గాల ద్వారా నివేదిక తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే 2 సార్లు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో క్రమశిక్షణ సంఘం ముందు హాజరై వివరణలిచ్చారు ఎమ్మెల్యే Kolikapudi. అయినా ఆయన తీరులో ఏ మార్పు రాకపోవటంపై పార్టీ పెద్దలు గుర్రుగా ఉన్నారు. తాజాగా Kolikapudi అధిష్టానానికి అల్టిమేటం జారీ చేయడంతో నెక్స్ట్ ఏం జరగబోతుందనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. ఎస్ రవిచంద్, ఇవాళ్టితో ఏదైతే Kolikapudi ఇచ్చిన డెడ్ లైన్ ముగియనున్న నేపథ్యంలో మరి అధిష్టానం ఓ నిర్ణయానికి వచ్చిందా? ఫర్దర్ గా ఎటువంటి స్టెప్ తీసుకోబోతోంది ఈ వ్యవహారంలో?
హరీష, ఏదైతే Kolikapudi వ్యవహారం టీడీపీలో కొంత ఉత్కంఠ అయితే గురి చేస్తుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన డెడ్ లైన్ 11 గంటల్లో ముగుస్తుంది. మరోవైపు పార్టీ అధిష్టానం కూడా Kolikapudi వ్యవహారంపై సీరియస్ గా ఉంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన కమిటీ రిపోర్ట్ ని అధినేతకు రాత్రి అందజేశారు. ఈ రిపోర్ట్ ప్రకారం చూస్తే కనుక ఆ Kolikapudi పై అనేక ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఆయనపై పార్టీ కూడా అసంతృప్తిగా ఉంది. స్థానిక నేతలు కూడా ఆయన వ్యవహార శైలి పట్ల కొంత గుర్రుగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏదైతే కమిటీ వేసిందో ఆ కమిటీ కూడా లోకల్ నుంచి సమాచారాన్ని సేకరించారు. మరోవైపు పార్టీ అధిష్టాన వర్గం కూడా ఫోన్ ద్వారా కొంత సమాచారాన్ని అక్కడి నుంచి తీసుకున్నారు. స్థానికంగా మట్టి ఇసుక వ్యవహారాలే వివాదాల కేంద్ర బిందువుగా మారాయని చెప్పి పార్టీ అధిష్టాన వర్గం గుర్తించింది. ఏది ఏమైనా Kolikapudi వ్యవహారం పార్టీకి తలనొప్పిగా మారింది. ఎందుకంటే పలు దఫాలుగా ఆయన వ్యవహార శైలి మార్చుకోవాలి, స్థానిక నేతలతో కలిసిమెలిసి పనిచేయాలి, మీరు ఏదైతే పార్టీకి సంబంధం లేకపోయినా ఎక్కడో ఉన్న వ్యక్తి విద్యావంతుడు, ఉన్నత విద్యావంతుడు, సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి అని పిలిచి టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఈ విధంగా పార్టీని ఇబ్బంది పెట్టడం సరికాదని కూడా పార్టీ పెద్ద మనుషులు చాలాసార్లు ఆయనకి ఒక రకంగా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయినా కూడా ఆయనలో ఎటువంటి మార్పు లేదు. తరచుగా వివాదాలకు ఎక్కుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలను కూడా పెద్దవి చేస్తూ పార్టీనే దాంట్లోకి లాగాలని చూసే పరిస్థితిని కూడా పార్టీ హైకమాండ్ చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే రమేష్ రెడ్డి వ్యవహారం కూడా తాజాగా చూసుకుంటే కనుక అది అంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అంశం కాదు, చాలా చిన్న అంశం అని కూడా స్థానిక నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న వ్యవహారాల మొత్తం కూడా స్థానిక ఫీడ్బ్యాక్ ని మొత్తం పార్టీ అధిష్టాన వర్గం సేకరించింది. ఏదైతే పార్టీ కమిటీ వేసిందో ఆ కమిటీ రాత్రి రిపోర్ట్ చంద్రబాబుకు అందజేసింది. అయితే ఇప్పుడు పార్టీ వ్యవస్థాపక దినోత్సవంలో చంద్రబాబు పాల్గొంటారు. ఇది అయిన తర్వాత Kolikapudi వ్యవహారంపై దృష్టి సారించే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. మరోవైపు 11 గంటల తర్వాత Kolikapudi ఏం చేయబోతున్నాడనే టెన్షన్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 11 గంటల తర్వాత అంటే ఇప్పుడు పార్టీ వ్యవస్థాపక కార్యక్రమాల్లో ఆయన కూడా తిరువూరులో పాల్గొంటున్నారు. అయితే మరి కాసేపట్లో ఆయన కొండపల్లి ఏదైతే మైలవరం నియోజకవర్గం కొండపల్లిలో ఇన్ఛార్జ్ మినిస్టర్ ఒక రివ్యూ నిర్వహిస్తున్నారు సత్యకుమార్. ఆ రివ్యూకి ఎమ్మెల్యే హాజరవుతారు. ఆ టయానికి 11 గంటలు దాటుతుంది. ఒకవేళ ఆయన చెప్పినట్టు రాజీనామా చేస్తారా, ఏం చేస్తారనేది ఇంకా ఇప్పుడు వరకు కూడా సమాచారం అందడం లేదు. పార్టీ హైకమాండ్ మాత్రం ఆయనతో మాట్లాడే ప్రయత్నం ప్రస్తుతానికి చేయట్లేదు. ఎందుకంటే పార్టీ సీనియర్ నేతలు ఒక రిపోర్ట్ను తయారు చేసి ఆ రిపోర్ట్ ని పార్టీ అధినేత చూడాలి. చూసిన తర్వాత ఆయన ఏం చెప్తారు, Kolikapudi వ్యవహారాన్ని ఏ విధంగా సెటిల్ చేయాలని ఆయన ఏదైతే ఆదేశిస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఆయన పట్ల పార్టీ హైకమాండ్ కూడా చాలా విసిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం 10 నెలల కాలంలో పలు దఫాలుగా ఆయనపై ఫిర్యాదులు వస్తున్నాయి. ఆయన హైకమాండ్ పిలిపించి అనేక సార్లు మందలించింది. స్వయంగా చంద్రబాబు కూడా ఫిజికల్ గా కలిసినప్పుడు కూడా వ్యవహార శైలి మార్చుకోవాలని సున్నిత హెచ్చరికలు జారీ చేశారు. పార్టీ పెద్దలు కూడా పలు దఫాలు చెప్పడం జరిగింది. వర్లరామయ్య నేతృత్వంలోని సీనియర్ నేతలంతా కూడా ఆయనతో మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచి కలిసిమెలిసి ఉండాలని చెప్పినప్పుడు కూడా తరచూ వివాదాలు, వారానికి ఒక వివాదం చొప్పున అక్కడి నుంచి వస్తున్న నేపథ్యంలో పార్టీ హైకమాండ్ అయితే ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటుంది.
Okay, right, thank you Ravichand. So TDP నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఏదైతే Kolikapudi డిమాండ్ చేస్తూ 48 గంటల్లోగా చర్యలు తీసుకోకపోతే తాను రాజీనామా చేస్తానని పార్టీకి అల్టిమేటం జారీ చేశారు. ఈ విషయంపై హైకమాండ్ చాలా సీరియస్ గా ఉంది. అయితే ఇప్పటికే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. నిన్న రాత్రి సీఎం చంద్రబాబుకు ఈయన వ్యవహారానికి సంబంధించి ఒక నివేదిక రెడీ చేసి అధికారులు చంద్రబాబుకు సమర్పించారు. అయితే ఇవాళ 11 గంటలతో ఆ డెడ్ లైన్ ముగియనున్న నేపథ్యంలో ఆ తర్వాత తదుపరి కార్యాచరణకు సంబంధించి అలాగే Kolikapudi వ్యవహారంలో పార్టీ ఏ విధంగా ఆ నిర్ణయం తీసుకున్నది కూడా తెలియబోతోంది.